ఈ కథ చివర్లో అర్జున్ ఒకణ్ణి కాపాడతాడు. కాని అర్జున్ కాపాడడంతో తన జీవితం మొత్తం మారిపోతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే కథ పోలీస్ రికార్డ్స్లో లేదు, న్యూస్లో రాలేదు. కాని ఒక ఊరిని పది సంవత్సరాలు భయపెట్టిన నిజం.
ఆంధ్ర కర్ణాటక బార్డర్ దగ్గర మ్యాప్లో కూడా క్లియర్గా కనిపించని రుద్రవనం అనే చిన్న విలేజ్. ఈ ఊరిలో ఒక స్ట్రేంజ్ రూల్ ఉండేది. రాత్రి నైన్ తర్వాత బయట ఎవ్వరూ తిరగకూడదు. ఈ రూల్ ఎందుకు అనేది ఊరిలో ఉన్న ఎల్డర్స్ కూడా క్లియర్గా చెప్పలేరు.
ఒకరోజు అర్జున్ ఇక్కడికి వచ్చాడు. అర్జున్ ఇరవై ఎనిమిదేళ్ల ఫ్రీలాన్స్ వీడియోగ్రాఫర్. అర్జున్ ఒక రీజన్తో ఈ ఊరికి వచ్చాడు. ఎనిమిదేళ్ల క్రితం ఈ ఊర్లో కనిపించకుండా పోయిన తన అన్నయ్య కోసం.
అర్జున్ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాడు. కాని ఆ ఊరి జనం చూపుల్లో ఏదో తెలియని వణుకు. ఒక ముసలాయన హెచ్చరించాడు, నిజం కోసం వెతికితే ఈ ఊరు నిన్ను బ్రతకనివ్వదు అని.
ఆ రోజు రాత్రి టైం సరిగ్గా నైన్ జీరో సెవెన్ పిఎం. అర్జున్ తన నైట్ విజన్ కెమెరాలో ఏదో కదలడం గమనించాడు. అది మనిషి కాదు, జంతువు కాదు, కేవలం ఒక భయంకరమైన నీడ.
వెదుగులాటలో అర్జున్కి ఒక పాత డైరీ దొరికింది. అది తన అన్నయ్య డైరీ. అందులో రాసి ఉన్న మాటలు చదివి అర్జున్ వెన్నులో వణుకు పుట్టింది. అర్జున్, ఇక్కడ సమస్య మనుషులు కాదు, సిస్టమ్. మనం నిజాన్ని చూస్తున్నాం కాబట్టే మనల్ని మాయం చేస్తున్నారు. అర్జున్ నేరుగా అడవిలోకి వెళ్ళాడు. అక్కడ శవాల్లేవు, కాని కోట్లాది రూపాయల అక్రమ దందాలకు సంబంధించిన ఆధారాలున్నాయి. ఆ ఊరి పెద్దలే ఒక ముఠాగా మారి అడ్డొచ్చిన వాళ్లని హతమారుస్తున్నారు. అప్పుడే అర్జున్కు ఒక షాక్. ఎనిమిదేళ్లుగా బందీగా ఉన్న తన అన్నయ్య అక్కడ సజీవంగా కనిపించాడు.
అన్నయ్యను చూసిన సంతోషం కంటే భయం ఎక్కువైంది. వీడియో అప్లోడ్ చెయ్యకు అర్జున్, నిన్ను చంపేస్తారు అని అన్నయ్య అన్నాడు. కాని అర్జున్ వెనక్కి తగ్గలేదు. తను తెచ్చుకున్న శాటిలైట్ నెట్తో నేరుగా ప్రపంచానికి లైవ్ స్ట్రీమింగ్ ఇచ్చాడు. రుద్రవనం రహస్యం దేశమంతా పాకింది. పోలీసులొచ్చారు. అన్నయ్య సేఫ్ అయ్యాడు. ఆ వ్యవస్థ కూలిపోయింది. కాని గమ్మత్తేంటంటే ఆ ఇన్సిడెంట్ తర్వాత కూడా ఈ వార్త పేపర్లలో రాలేదు. ఆ కేస్ ఫైల్స్ ఎక్కడో రహస్యంగా సీలైపోయాయి. అర్జున్ తన అన్నయ్యతో వెళ్లిపోయాడు. కాని ఆ ఊరు ఇప్పటికీ రాత్రి తొమ్మిది గంటల తర్వాత అదే భయంకర నిశ్శబ్దంతో ఉంటుంది. గుర్తుంచుకోండి, నిజం చెప్పడం ధైర్యం. కాని ఆ నిజాన్ని వినే శక్తి లేని చోట మిగిలేది కేవలం భయం మాత్రమే. ఈ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇది కేవలం బిగినింగ్ స్టోరీ మాత్రమే. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ రాబోతున్నాయి. ఇలాంటి థ్రిల్లింగ్ కంటెంట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. Thank you for watching.